మన సంస్కృతి సాంప్రదాయాలకు గోరింటాకు పండుగ ప్రతీకగా నిలుస్తూ వస్తుందని రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. గోదావరిఖని మార్కండేయ కాలనీ గణేష్ నగర్కు చెందిన శ్రీ లక్ష్మీ గణపతి మిత్ర మండలి సభ్యులు శనివారం గోరింటాకు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఆషాఢ మాసంలో మహిళలు గోరింటాకు పెట్టుకోవడం అనాదిగా వస్తున్న ఆచారమని అన్నారు. ఈ పండుగని నలభై ఏడవ డివిజన్ మహిళలంతా కలిసి ఆటపాటలతో ఆనందంగా జరుపుకోవడం అభినందనీయమని పేర్కొన్నారు. గోరింటాకు పండుగ విశిష్టతని మహిళలందరికీ తెలియజేశారు. యుగాలు మారినా తరాలు మారినా గోరింటాకు పండుగకి ఒక ప్రత్యేక స్థానం ఉందన్నారు. అందుకే శుభకార్యం అనగానే పిల్లల నుంచి మగువల వరకు అందరి చేతిపైన గోరింటాకు అందంగా ఒదిగిపోతుందని పేర్కొన్నారు. ఈ నెలలో గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఆధ్యాత్మిక ఆరోగ్య కారణాలు ఎన్నో ఉన్నాయని వివరించారు.
స్త్రీలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. అది నిజం. ఇక్కడ మహిళలంతా ఒక్కచోట చేరి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఐక్యతతోటి నిర్వహిస్తూ ఉంటారు. అది బతుకమ్మ కావచ్చు, బోనాలు కావచ్చు, గణేష్ నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, గోరింటాకు వేడుకలు కావచ్చు, హిందూ సాంప్రదాయాలు, హిందూ పండుగలు ఏ ఉన్నా కూడా అందరూ కలిసి ఐక్యతతోటి ఇక్కడ నిర్వహించుకోవడం చాలా సంవత్సరాల నుండి ఒక ఆనవాయితీగా కొనసాగించడం, కాలనీ అంతా కూడా ఐక్యతతోటి ఉండడం నిజంగా కూడా చాలా శుభ పరిణామం. ముఖ్యంగా ఈ గోరింటాకు వేడుక మనము ఆషాఢంలో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఐదు సార్లు స్త్రీ ఆషాఢ మాసంలో గోరింటాకు ధరించాలని. గోరింటాకుకి ప్రత్యేకంగా మనకి పురాణాల్లో కావచ్చు, ప్రస్తుతం కావచ్చు అనేక కథలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఎప్పుడు కూడా మనం మాట్లాడుకునేది సీత అమ్మవారు తను లంకలో ఉన్నప్పుడు తనకున్నటువంటి బాధల్ని గోరింటాకుతో చెట్టుతో చెప్పుకోవడం, ఆ తర్వాత లంక నుండి అయోధ్యకు వెళ్ళే ఆ సమయంలో ఆ సందర్భంలో గోరింటాకు చెట్టుకి తను వరం ఇవ్వడం, స్త్రీ ఈ ఆకుని ధరిస్తే మరి తను ఆనందంగా ఉంటుంది, చేతులు ఎర్రగా పండుతాయి. స్త్రీలు ముఖ్యంగా పెళ్లి కాని ఆడవాళ్ళైతేనేమో గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని, పెళ్ళైన స్త్రీలకైతేనేమో భర్త బాగా చూసుకుంటాడనేది ఒక నమ్మకం ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా మనము ముఖ్యంగా హిందూ పండగలన్నీ కూడా మనకి సైంటిఫిక్గా అంటే శా శాస్త్రీయంగా మనం చూసుకున్నా కూడా ప్రతీది కూడా ప్రకృతితోటి ముడిపడి ఉన్న పండుగలే మనకు ఉంటాయి. అవి ప్రతీది సంక్రాంతి పండగ అయితే మనము ప్రకృతి పరంగానే సంక్రాంతి పండగని జరుపుకుంటాము. ఇవాళ ఈ గోరింటాకు కూడా ఆ, ఈ ఆకు మనం ఈ గోరింటాకుని చేతులకు ధరించడం వల్ల మహిళల లోపల ఉష్ణోగ్రత వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. అంటే ఆరోగ్యంగా చూసుకున్నా కూడా, ఇటు ఆధ్యాత్మికంగా చూసుకున్నా కూడా గోరింటాకి చాలా ప్రత్యేకత ఉన్నది.
ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ గణపతి మిత్ర మండలి మహిళలు గుర్రవీణ, సత్యవతి, శ్రీదేవి, రమాదేవి, వినోద, శ్రీలత, సౌజన్య, శశిరేఖ, పద్మజ, హారిక, కళ్యాణి, సునీత, ఉమా, శారద తదితరులు పాల్గొన్నారు.
ఏంది? అటు నుంచి భర్త వాడతా నేను మళ్ళా.